బషీరాబాద్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని సౌకర్యాలు, ఎమ్మెల్యే కృతజ్ఞతలు చెప్పిన కాంగ్రెస్ నాయకులు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి 24 గంటల వైద్యం అందుబాటులో తీసుకువచ్చారని, అందుకు మండల కాంగ్రెస్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. శనివారం మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని సౌకర్యాలను స్థానిక PSCS vice chairman Ajay Prasad, market committee chairman Madhava Reddy, మండల కాంగ్రెస్ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో మనోహర్ రెడ్డికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పడిన సమస్యలన్నీ ప్రజలు, స్థానిక నాయకులు తీసుకెళ్లారు. అప్పుడిచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి నేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 31 పడకల గది, ఆసుపత్రి ఇలాంటి సమస్య లేకుండా అన్ని ఏర్పాటు చేశారని అన్నారు. ఏ ఆరోగ్య సమస్య ఉన్నా ప్రసూతితో పాటు అన్ని రకాల వైద్యం అందించేందుకు 24 గంటల పాటు డాక్టర్లు అందుబాటులో ఉండేలా చేశారని అన్నారు. అంతేకాక పోస్టుమార్టం చేసేందుకు కూడా వస్తువులు కల్పించారని, అందుకు ఎమ్మెల్యే చేసిన కృషిపై కాంగ్రెస్ నాయకులు, ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీకాంత్, మండల youth president Riyaz, market director Anoop తదితరులున్నారు.
ఇది మన ఎలక్షన్లో మన మనోహర్ రెడ్డి సార్ మా చెప్పిన విధంగా 30 బెడెడ్ హాస్పిటల్గా నిన్న ఆల్రెడీ 2 డేస్ కింద మనం హ్యాండ్ ఓవర్ చేసేసాం. ఇది అప్గ్రేడ్ అవుతుంది, సిహెచ్సి కింద అప్గ్రేడ్ అవుతుంది. ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా అప్గ్రేడ్ అవుతుంది. ఇప్పుడు 30 బెడెడ్ హాస్పిటల్ అవుతుంది. అండ్ ఇక్కడ 24 అవర్స్ కూడా మనకు డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. అండ్ ఇక్కడ ఇంతకుముందు లాగానే డెలివరీస్ కూడా అవుతున్నాయి. అండ్ ఎమర్జెన్సీ నెక్స్ట్ ఇక్కడ హాస్పిటల్ బిల్డింగ్ డెవలప్ అయిన తర్వాత ఓటీ కేసెస్ అంటే ఆపరేషన్ కూడా అవుతాయి. నెక్స్ట్ పోస్ట్ మార్టమ్స్ ఇంతకుముందు ఒకప్పుడు అయ్యాయి, సేమ్ ఇప్పుడు అలా కూడా మన పోస్ట్ మార్టమ్స్ కూడా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి నెక్స్ట్ ఫ్యూచర్లో.
ఈరోజు బషీరాబాద్ మండలానికి శుభదినం. ఎందుకంటే మన ఎలక్షన్ అప్పుడు ఈ గ్రామాల్లో తిరిగేటప్పుడు ప్రజలు మా బషీరాబాద్ మండలంలో వైద్య సదుపాయం సరిగా లేదు, ఇక్కడ నైట్ అవర్స్లో ఎవరు కూడా డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్సులు కానీ ఎవరు ఉండడం లేదు, చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. ఇక్కడ బషీరాబాద్ మండలం నుండి తాండూరు హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. మాకు మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత బషీరాబాద్ హాస్పిటల్ని పెద్ద హాస్పిటల్గా చేయాలి, 24 అవర్స్ ఇక్కడ డాక్టర్స్ మరియు నర్సులు ఉండేటట్టు చేయాలని చెప్పి ఆ రోజు ప్రతి గ్రామంలో ప్రజలు కోరడం జరిగింది. దానికి తోడుగానే మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఇప్పటికి కానీ 24 అవర్స్ డాక్టర్స్ ఉంటారు, అదేవిధంగా 24 అవర్స్ స్టాఫ్ నర్సులు ఉంటారు. ఇక్కడ పెద్ద ఎత్తున డెలివరీస్ కానీ, చిన్న చిన్న ఆపరేషన్లు ఉంటే కూడా కానీ, అదేవిధంగా పోస్ట్ మార్టాలు కానీ అన్నీ కూడా ఇక్కడ బషీరాబాద్లో చేయడం జరుగుతుంది. కావున ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు మనోహర్ రెడ్డి గారికి బషీరాబాద్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.